రైతులకు మరి గిట్టుబాటు ధరలు ఉంటున్నాయి అన్న పంటకి ఏ మాత్రం ధరలు ధరలుంటున్నాయి రేట్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మిర్చికి కావచ్చు ధాన్యానికి కావచ్చు మొక్కజొన్న కావచ్చు పుగాకి కావచ్చు అసలు ధరలు ఏమాత్రం ఉన్నాయి ఈయనొచ్చిన తర్వాత ధరలు ఏమాత్రం ఉన్నాయి గతంలో అయితే బాగానే ఉన్నాయి అన్న రే రేట్లు కానీ ఇవి కానీ బాగానే ఉన్నాయి కానీ మొత్తం ఒక ధాన్యానికి లేవు అన్న అసలు రేట్లు అయితే ఏమీ లేవు అన్న మిర్చికి ఇప్పుడు కనీసం ఉంది ఉందన్న మిర్చికి అది మిర్చి అంటే మేమైతే పనివి అన్న మేము ఓన్లీ మాత్రం మాత్రం పండిస్తాం అన్న అది అంతే ధాన్యం పరిస్థితి ఏంటన్నా మరి ధాన్యం రేట్లు ఏ మాత్రం తర్వాత ధాన్యం తోటి అన్న కొంచెం సుమారుగా ఉంది ఆ కొంచెం ఉంది అది ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో తల్లికి వందనం అని చెప్పింది తల్లికి వందనం పరిస్థితి ఏంటి వీటి ఏమేమి పథకాలు కొనసాగుతున్నాయన్న ఇప్పటికైతే పథకాలు అయితే పర్లేదన్నా ఇస్తా అంటున్నాడు కానీ ఉగాదికి ఇస్తా ఉంటున్నాడు మరిస్తాడు తెలియదు కానీ అది ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు దాని సంగతి ఏమైంది ఇంకా అది కూడా ఇవ్వలేదు ఇస్తా అన్నాడు గై కూడా ఇవ్వలేదు తల్లికి వందనం కింద జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనేమో అమ్మవడి అనేసి ఆయన ఒక్కరికే చెప్పిండు ఇదేమో తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు అన్నారు దాని సంగతి ఏమైందన్నా ఇంకా కానీ ఒక్కరికి కూడా వేయలేదు చేస్తా అన్నాడు కానీ ఇంతబడి ఒక్కొక్క రూపాయ కూడా వే వేయలేదు అన్నా వేల అమ్మ చేస్తా అన్నాడు కానీ చేయలేదు ఎప్పుడు చేయలేదు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పులోపాలు చేసిపోయిండు పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది అంటున్నాడు కదన్నా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయిండు ఈ పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది అంటున్నాడు కానీ ఇప్పుడు అదే అంటున్నాడు కాదు అదేమంటే ఇప్పుడు కొంచెం మన అప్పుల్లో ఉన్న కదా దేశం రాష్ట్ర అప్పుల్లో ఉంది అప్పులు పోయిన నేస్తాను అంటున్నాడు అది గతే అందా కొంచెం ఇంకా కాగమంటున్నాడు అది గతంలో ఏ విధంగా ఉండేదన్నా ఇప్పుడు జగన్ మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గతంలో పరిపాలనా విధానం ఏ విధంగా ఉండేది ఇప్పుడు సామాన్య ప్రజలకు ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది సామాన్య ప్రజలకంటే ఆయన ఉన్నప్పుడు బాగా ఉంది సామాన్య ప్రజలకి వచ్చినప్పుడు పథకాలు అన్ని బాగా అందినే అన్న అది కానీ ఇప్పుడు మాత్రం ఒక పథకం చెప్తున్నాడు కానీ ఇవి ఇవ్వలేదు అన్నీ ఇంకా పని లేదు అది ఫ్రీ బస్సు సంగతి ఏంటంటారు అంటారన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉన్నారు దాని సంగతి ఏంటంటారు ఇంకా ఏమీ లేవన్నా ఫ్రీ బస్సు లేదు ఏమీ లేవు అలా కొనసాగిపోతున్నాయి ఇక